హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే శివరాత్రి కదా, మా పూజ విధానం ఏ విధంగా చేసాము, మేము టెంపుల్కి వెళ్ళింది అంత మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. చూడండి, మా పూజ గదిని అయితే ఈ విధంగా నీట్గా తుడిచిపెట్టుకున్నామండి ఒక క్లాత్తోనైతే. ఇక చూడండి, దేవుళ్ళనైతే నీట్గానైతే తుడుచుకొని బొట్లకి అయితే బొట్లు పెట్టడానికైతే రెడీగా ఉన్నాం అన్నమాట. ఇక్కడనైతే ఫ్రూట్స్ అయితే తెచ్చుకొని పెట్టుకున్నామండి. ఇక్కడ గ్రేప్స్, బనానా, కొబ్బరికాయలు, సంత్రాలు అవన్నీ అయితే తెచ్చి పెట్టుకున్నామండి. కర్బూజకాయ అంటారు కదా, ఇదైతే అన్నీ అయితే రెడీగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి, మా అత్తమ్మ అయితే ఇక్కడ పూజకి దీపం పెట్టనీకైతే రెడీ చేస్తుంది. అందులో నెయ్యి అయితే వేసాము. నెయ్యి వేసి అయితే వత్తులు పెట్టి దేవునికి అయితే దీపం అయితే పెడుతుందండి. మీరు ఏ విధంగా చేసుకుంటారు, మీరు శివరాత్రికి జాగారం ఉన్నారా లేదా అనేసి అయితే నాకైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూడండి, మా అత్తమ్మ అయితే ఇట్లా దేవుళ్ళకైతే ఇలా ఈ విధంగానైతే పూజ అయితే చేస్తుంది. ఫస్ట్ అయితే గంధం, కుంకుమ అలా బొట్లు అయితే పెట్టుకొని కొన్ని పువ్వులు దేవుళ్ళకైతే పెట్టి ఇక్కడనైతే అగరబత్తులతోనైతే హారతి అయితే ఇచ్చింది. చూడండి, ఇక్కడ కర్పూరంతో కూడా హారతి అయితే ఇస్తుంది. చూడండి, మేమైతే చిన్నగా ఏమంటారు పుట్టమట్టితోనైతే చిన్నగా శివలింగాన్ని అయితే చేసాము. శివలింగం చేసి అక్కడ తమలపాకులు ఉన్నాయి కదా, తమలపాకుల్లా పెట్టి అక్కడనైతే పూజనైతే చేసాము. ఇక్కడ గ్రేప్స్ అనేది కూడా దేవునికి అయితే నైవేద్యంగా పెట్టామండి. ఇక చూడండి, ఇక్కడ చిన్న చిప్పలో కూడా సపరేట్గా దేవునికి అయితే పెట్టామండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ చూడండి, చిన్నగా శివలింగం చేసి అయితే అక్కడనైతే పూజ చేస్తుందన్నమాట మా అత్తమ్మ అయితే. ఇక్కడ చూడండి, ఫైనల్ ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టిందన్నమాట. మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. నైట్ టైంలో వచ్చామండి. చాలా పబ్లిక్ ఉన్నారు. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది టెంపుల్కి రావడం. చూడండి, మాకైతే అయ్యగారు అనేది మాకు అర్చన చేయిస్తున్నాడు. మా ఊర్లో శివలింగం అన్నట్టు శివాలయంకి అయితే వచ్చాము. చూడండి, శివునికి ఇష్టమైనది ఏంటంటే మారేడు చెట్టు, దాని ఆకులు ఉంటాయి కదా, మారేడు ఆకులు అనేసి, మారేడు ఆకులు అనేది శివునికి చాలా ఇష్టం అంట. ఇక మాకు కొన్ని అక్షంతలు అయితే ఇచ్చాడు దేవుని మీద వేయాలని. మేమైతే అర్చన చేసుకున్నామండి. ఇక మాకైతే ఇక్కడ అయ్యగారు బొట్టు అనేసి పెడుతుండు. ఇక్కడ మేము బొట్టు అనేది పెట్టుకుంటున్నాము. చూడండి, ఇక్కడ మా పాపకు కూడా పెడుతుండు. మేమైతే బొట్టు పెట్టుకున్నాము. చూడండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా టెంపుల్కి అయితే వెళ్తే. మేమైతే నైట్ టైంలో వెళ్ళాము, చాలా బాగుంది. మార్నింగ్ అయితే కళ్యాణం కూడా చేశారు. కళ్యాణంకి అయితే మేము రాలేకపోయాము. ఇక నైట్ టైంలో అయితే వచ్చాము. అప్పటికి కొంచెం పబ్లిక్ అనేది తగ్గారు. చూడండి ఏ విధంగా ఉందో మా ఊరి టెంపుల్ అనేది, చాలా బాగుంది కదా, ప్రశాంతంగా ఉంది. నాకైతే ఇక్కడే నుంచి రావాలని కూడా లేదు. చూడండి, ఇక్కడ కళ్యాణం అయితే చేశారు.
శివునికి పార్వతికి అయితే కళ్యాణం అయితే చేశారు. చూడండి, లైట్ సెట్టింగ్ అయితే చాలా బాగా చేశారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ఇక చూడండి, ఇక్కడ అయ్యగారు అనేది మాకైతే అర్చన చేశారు కదా. ఇక్కడ దేవునికి ఇలా మేము తెచ్చిన ఫ్రూట్స్, పువ్వులు అవన్నీ అయితే వేస్తుండే అక్కడ. ఇక చూడండి, సెట్టింగ్స్ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇక చూడండి, టెంపుల్ చుట్టూ లైట్ సెట్టింగ్ అయితే చాలా బాగా చేయించారు, బాగుంది. ఇక్కడనైతే నాకైతే చాలా నచ్చింది. ఇక్కడే కాసేపు ఉండి పోవాలనిపించింది. ఇక ఫైనల్లీ మా మేము మొక్కుకున్న తర్వాత కొద్దిసేపు అయితే అక్కడనే కూర్చొని కొద్దిసేపు అయితే ఉన్నాము. చూడండి ఎట్లుందో, చాలా బాగుంది కదా. మీ విలేజ్లో ఎలా చేశారు, మీ దగ్గర మీరు జాగారం ఉన్నారా లేదా అనేసి అయితే మాకు కామెంట్ చేయండి. నేను నేను కూడా ఉన్నానండి జాగారం, ఫాస్టింగ్ అయితే నేను కూడా ఉన్నాను. మార్నింగ్ దాకా ఉన్నాను. నైట్ టైంలోనైతే ట్వెల్వ్ వరకు ఉండి తర్వాత పడుకున్నాను. పాప ఉంది కదా, పాపతో పాటు నేను కూడా పడుకున్నాను. అలాగే ఇక్కడ చూడండి, మా పాప నేనైతే మాకు కొబ్బరి నీళ్ళు అనేసి పోసారండి. పోస్తే ఇక మా పాప అయితే తాగట్లేదు. చూడండి ఎంత బాగుందో సెట్టింగ్స్ అయితే, చూడండి బాగుంది కదా. కళ్యాణం కళ్యాణంకి వస్తే బాగుండు అనిపించింది. ఇక పాపకి ఫీవర్ కొంచెం ఉంది, అందుకే మేమైతే కళ్యాణంకి రాలేకపోయాము. ఇక ఫైనల్లీ నైట్ టైంలో నేనైతే వచ్చాము. చూడండి, మేము బయలుదేరినప్పుడు చూ తీసాను వీడియో. ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.